Hi everyone, welcome to M K S Sarees అండి. బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నేను చెప్పాను కదా మనకు ఉప్పాడ పట్టు ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తానని. ఈరోజు కొత్త వెరైటీస్, కొత్త కలర్స్ మన దగ్గర ఉప్పాడ ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ వచ్చినాయండి. దాన్ని మీకు ఒక్కొక్కటి చూపిస్తాను, చూడండి. ఇదిగోండి, చూసారు కదా, కంప్లీట్ హ్యాండ్లూమ్ అండి. కంప్లీట్ హ్యాండ్లూమ్ శారీ ఇది. చూసారు ఎంత బాగుందో కలర్, గ్రీన్ కలర్ వచ్చి పర్పుల్ బార్డర్ అండి. దీని ప్రైస్ వచ్చేసి మినిమం ఫిఫ్టీన్ థౌజండ్ చేంజ్ ఉంటుందండి. కానీ మన కాడ కేవలం ఆరు వేల ఎనిమిది వందల రూపాయలు మాత్రమే. షిప్పింగ్ మాత్రం ఏం లేదు, ఫ్రీ ఉంటుందండి. ఆల్ ఓవర్ ఇండియా ఎవరికైనా కానీ కావాలన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని WhatsApp రండి. దీంట్లో నేను అన్ని కలర్లు చూపిస్తాను, చూడండి ఒకసారి. దీని పళ్ళు, బ్లౌజ్ కూడా చూపిస్తా, చూడండి ఒకసారి. చూసారా, ఇది కంప్లీట్ వచ్చేసి పళ్ళు, ఇది శారీ. చూసారండి ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా రీజనబుల్ ప్రైస్ వస్తుంది. క్వాలిటీ కూడా చాలా అంటే బాగుంటుందండి. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా చాలా బాగుంటుందండి. చూసారు కదా, దీంట్లో టోటల్ ఒకసారి మీకు కలర్లు చూపిస్తా చూడండి. ఇది బ్రింజాల్ కలర్ అండి. చూసారు ఎంత బాగుందో బ్రింజాల్ కలర్, చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ కలర్ కూడా. మరొక కలర్ వచ్చేసి ఇది లైట్ కనకాంబరం కలర్ అండి. కింద రాణి పింక్ బార్డర్ వచ్చింది, చాలా బాగుంటుంది. ఈ కలర్ అంటే చాలా బాగుందండి. కలర్ చూసారా ఎంత బాగుందో, ఎక్స్ట్రాడినరీగా ఉంది కలర్ మాత్రం. చాలా డిఫరెంట్ కలర్ కూడా, బార్డర్ కూడా గ్రీన్ కలర్ వచ్చింది. చాలా బాగుందండి శారీ. ప్యూర్ హ్యాండ్లూమ్ చూసారా, ప్యూర్ అంటే ప్యూర్ హ్యాండ్లూమ్. కలర్ మాత్రం చాలా బాగుందండి. మరొకటి వచ్చేసి మెజంతా పింక్, మెజంతా పింక్ కలర్కి బార్డర్ ప్యారెట్ గ్రీన్ కలర్ వచ్చిందండి. ఇది కూడా చాలా బాగుంది. గ్రీన్, గ్రీన్కి మనకు గోల్డ్ కలర్ బార్డర్ వచ్చింది. మరొక కలర్ వచ్చేసి మరొకటి వచ్చేసి royal blue, dark royal blue colour, కింద మెజెంటా కలర్ వచ్చి బార్డర్ వస్తుందండి.
ఈ కలర్ చాలా డిఫరెంట్ ఉందండి. కలర్ మాత్రం ఇది చూసారుగా ఎట్లా ఉందో, అంటే ఈ కలర్కు చెప్పడానికి టక్కన పేరు వస్తలేదు. చూడండి మీరు, బార్డర్ వచ్చేసి మాత్రం మెజెంటా పింక్, చాలా డిఫరెంట్ కలర్ ఉంది. చూసారుగా, ఇది హ్యాండ్లూమ్ శారీ, పదిహేను వేల రూపాయల శారీ అండి. కానీ మన ఛానల్లో కేవలం ఆరు వేల ఎనిమిది వందల రూపాయలు మాత్రమే. ఓకేనా? మళ్ళీ ఒకసారి చెప్పాను కదండి రేటు. కావాల్సిన వాళ్ళు ఒక్కసారి మళ్ళీ కలర్స్ని ఇలా జూమ్ చే చూపిస్తాను చూడండి. దీని తర్వాత నెక్స్ట్ ఐటమ్ మరొకటి చూపిస్తాను చూడండి. ఓకే, మనకి బల్క్లో కూడా ఇవి ఇవ్వబడనండి, హోల్సేల్గా కూడా ఇస్తాము. మీకు ఇవి కావాలన్నా ఎట్లా కావాలన్నా కానీ మీరు చూడొచ్చండి. ఓకేనా?